Nirmal జిల్లా ఖానాపూర్ శ్రీ వెంకటేశ్వర ఆలయంలో ఘనంగా Karthika Masam పూజలు నిర్వహించారు. కార్తీక సోమవారం కావడంతో మహిళలు భారీగా తరలివచ్చి మంగళహారతులతో స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. గత 45 సంవత్సరాల నుండి Karthika Masam పూజలు నిర్వహిస్తున్నట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు.
జయ జయ శంకర భూతపతే కాశీపతే వారణాసీపతే.
శంకర శివ శంకర శివ
శంకర శివ శంకర శివ
శంభో మహాదేవ శంకర శివ. Nirmal జిల్లా ఖానాపూర్ మండలం పద్మావతి నగర్లోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో ప్రతిష్ట నిర్వహించుకుని దాదాపుగా 45 సంవత్సరాల నుంచి ఈ ఆలయంలో విశేషంగా కార్తీక మాస ఉత్సవ పూజలు విశేషంగా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు కార్తీక మొదటి సోమవారము. ఈ మొదటి సోమవారాన్ని పురస్కరించుకొని ఆలయంలో విశేషమైనటువంటి భక్త బృందం చేత మంగళ వాయిద్యాలతో మంగళ హారతులతో ఆ పార్వతీ పరమేశ్వరులను పల్లాకిలో వేంచేసి ఆ స్వామివారిని నగర వీధుల గుండా పల్లాకి సేవ నిర్వహించుకోవడం జరిగింది. ఆ నిర్వహించుకున్న సేవ అనంతరము భక్తాదులు తీసుకువచ్చినటువంటి ఆ మంగళహారతులన్నీ కూడా స్వామివారికి నీరాజనం సమర్పించి ప్రతినిత్యము జరిగేటువంటి ఆ స్వామివారి నైవేద్య సేవ కాగడ హారతిని నిర్వహించుకోవడం జరిగింది. భక్తాదులచే అందరికీ కూడా కార్తీక పురాణం గురించి, కార్తీక పురాణం యొక్క విశిష్టతను గురించి చెప్పుకోవడం జరిగింది. నకార్తీక సమోమాసో నచదేవ కేశవాత్పరం నచవేద సమం శాస్త్రం నతీర్థం గంగయా సమం. అంటే మనకెన్నో ఎన్నో ఎన్నో మాసాలు ఉన్నప్పటికీ ఆ 12 మాసాలలో ఉత్తమోత్తమమైనటువంటి మాసము ఈ కార్తీక మాసం అని మనకు శృతులు స్మృతులు చెప్పబడ్డాయి. దాన్ని అనుసరించి ఈ కార్తీక మాసం మొత్తం కూడా అగ్ని సంబంధంగా ఆ హరిహరాదులను ఆరాధించడం జరుగుతుంది. అగ్నిముఖంగా అంటే ఈ కార్తీక మాసము పౌర్ణమి కృత్తికా నక్షత్రంతో రావడం వలన ఈ కార్తీక మాసం అనేటువంటి పేరు. ఆ కృత్తికా నక్షత్రానికి అధిదైవత అగ్నిదేవుడు కాబట్టి ఆ అగ్ని సంబంధంగా దీపరూపకంగా అంటే కార్తీక మాసంలో విశిష్టంగా చెప్పబడ్డది ఏంటి అంటే ఎన్నో ఎన్నో యజ్ఞాలు నోములు నోచినప్పటికీ రానటువంటి ఫలితము కేవలము ఈ కార్తీక మాసంలో దీపారాధన ద్వారా వస్తుంది అని చెప్పేసి మనకు కార్తీక పురాణం ద్వారా మనకు తెలియజేయడం జరుగుతుంది. అలాంటి విశిష్టమైనటువంటి కార్తీక మాసంలో గత 6-7 రోజుల నుంచి విశిష్టంగా విశేషంగా వైభవంగా ఈ కార్తీక మాస ఉత్సవాలు మా ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్తీక మాస ఉత్సవాలు 30 రోజులు వైభవంగా నిర్వహించుకొని కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడ ఆకాశ దీపోత్సవము నిర్వహించుకోవడం జరుగుతుంది. భక్తాదులు అందరూ కూడా చాలా చాలా దూరం నుంచి ఉదయం 5:30 గంటల వరకే ఆలయానికి విచ్చేసి జరిగేటువంటి పూజా కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని గత 40 సంవత్సరాల నుంచి ఆలయంలో ఉన్నటువంటి ఆ ప్రసన్నాంజనేయ స్వామి, ఆ భవానీ శంకర స్వామి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. వారి వారి కామితార్థాలు నెరవేర్చుకుంటూ ఉన్నారు. అటువంటి కార్తీక మాస వ్రతాన్ని ఎంతో వైభవంగా ఎన్నో ఏర్పాట్లు చేసుకుంటూ భక్తులకు అసౌకర్యం కలగకుండా విశేషమైనటువంటి ఉత్సవాన్ని ఆ స్వామివారికి నిర్వహిస్తున్నాము.